గారిని కోరుతున్నాం. ఈరోజు నూట అరవై రెండవ జయంతి, స్వామి వివేకానంద గారి నూట అరవై రెండవ జయంతి కార్యక్రమానికి చేసినటువంటి గ్రామ ప్రజలకి, గ్రామ యువకులకి, నా తోటి సోదరులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మన భారతదేశం గురించి తెలుసుకోవాలంటే దానికంటే ముందు స్వామి వివేకానందని గురించి చదవాలి, తెలుసుకోవాలని అంటాడు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. ఎందుకంటే సుసంపన్నమైన భారతదేశం ఎంతో ఔన్నత్యంతో ఉండాల్సిన రోజుల్లో బ్రిటిష్ వారి కాలంలో వారి పరిపాలనలో, నిరంకుశ పాలనలో, బానిసత్వ పాలనలో ఆ రోజు బ్రిటిష్ వారి చీకటి సామ్రాజ్యంలో ఉన్న ఉన్నటువంటి కాలంలో స్వామి వివేకానందుడు గారు ఈ దేశానికి ఈ దేశంలో అలాంటి సమయంలో కొత్త కాంతితో సరికొత్త ఉద్దేశం ఉదయం సూర్యకాంతంతో కలకత్తాలోని ఆ రోజు భువనేశ్వరి విశ్వనాథ్ దత్తా వారికి జన్మించడం జరిగింది. ఆ రోజు స్వామి వివేకానందుడు ఎంతో దారుణమైన శరీరం, ఔన్నత్యమైన మనస్తత్వం, ధైర్యంతో నిండిన కళ్ళు, ఆయన రూపం అనేది ఈ భారతదేశంలో చాలా తక్కువ మందికి ఉంటుంది. అలాంటి రూపంతో జన్మించిన వ్యక్తి దేశభక్తికి నిలువెత్తు నిదర్శనం స్వామి వివేకానందుడు. ఆ రోజుల్లో అన్ని మతాలు, అన్ని కులాలు, అనేక జాతులు, అనేక మతాలను మన దేశంలో ఉండేవి. కానీ ఎవరి మతం వాళ్ళది, ఎవరి దేవుడు గొప్ప వాళ్ళు వాళ్ళ గొప్ప అని ఆ రోజు నడుస్తున్న కాలంలో స్వామి వివేకానందుడు ఒకటే బాగా నమ్మేవారు. ఏదైతే దేవుని దగ్గర మనం చేరాలనుకుంటున్నామో, మన లక్ష్యం ఏదైతే ఉందో, ఈ మతం అనేది కేవలం మార్గాలుగా మాత్రమే చూడాలన్నది స్వామి వివేకానందుని గారి విధానం. అందులో భాగంగానే ఈ దేశ సంస్కృతిని, సాంప్రదాయాలను ప్రపంచ దేశాలకు తెలియజేయాలన్నది స్వామి వివేకానంద గారి ఆలోచన విధానం. ఇందులో భాగంగా పంతొమ్మిది వందల తొంభై మూడు పద్దెనిమిది వందల తొంభై మూడులో అమెరికాలోని చికాగోలోని మొత్తం ఈ ఈ ప్రపంచంలోనే ఉన్న అన్ని మతాల వారికి ఏదైతే మేధావులు ఉంటారో ఆ మేధావుల సభ ఒకటి నిన్న అక్కడ పెట్టడం జరిగింది. ఆ వేదికకు భారతదేశం నుండి స్వామి వివేకానంద గారు కూడా వెళ్ళడం జరిగింది. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత వేరే కారణాల వల్ల ఒక మూడు నెలలు ఆ సభలో వాయిదా పడడం జరిగింది. అప్పుడు స్వామి వివేకానంద గారు కూడా అక్కడే నివసించాల్సి వచ్చిన టైంలో ఒకరోజు ఆ అమెరికాలో ఒక ప్రదేశంలో ఉండగా ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకుంటున్నారు స్వామి వివేకానంద గారి గురించి. ఈయన తలపాగా కాషాయ రంగులో ఒక సన్యాసి రూపంలో అక్కడ ఉన్నాడు. ఆయన విధాన జీవన విధానం, ఆయన డ్రెస్ సెన్స్ అలా ఉన్నది. వాళ్ళు మాట్లాడుతున్నారు, నువ్వేంది భారతదేశం నుండి జెంటిల్మెన్గా అని నువ్వు వచ్చినావు ఇక్కడికి చెప్పడానికి, కానీ నువ్వేంది ఒక సన్యాసిలాగా ఉన్నావు అంటే ఒక చిరునవ్వు నవ్వి స్వామి వివేకానంద గారు, నీ దేశంలో ఒక జెంటిల్మెన్ని గుర్తించాలంటే నీ టైలర్ గుర్తిస్తాడు, కానీ నా భారతదేశంలో టాలెంట్ గుర్తించి ఒక జెంటిల్మెన్ తయారు చేస్తారని చాలా చిరునవ్వుతో ఆన్సర్ చేయడం జరిగింది. అప్పుడు వారు సిగ్గుతో తలదంచుకున్న పరిస్థితి స్వామి వివేకానంద గారు వాళ్ళకి కల్పించు. అంటే ఇలా భారతదేశంలో ఉన్న ఔన్నత్యాన్ని, సాంప్రదాయాలను, సంస్కృతిని వివిధ ప్రపంచ దేశాలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఆ సభలో ప్ర ప్రసంగించాల్సిన టైం వచ్చినప్పుడు అనేక దేశాల వారు వారి వారి దేశాల్లోని సంస్కృతిని, సాంప్రదాయాలను, వాళ్ళకున్న వారి వారి జీవన విధానాలను వాళ్ళు తెలియజేసే క్రమంలో వారి వారి ప్రసంగాలు అయిపోయిన తర్వాత మన స్వామి వివేకానంద గారి గురించి మాట్లాడాల్సిన టైం వచ్చినప్పుడు స్వామి వివేకానంద గారు వచ్చి అందరూ వారి వారి మా వారి వారి భాషలో వాళ్ళ వాళ్ళ విధానాలు వాళ్ళు మాట్లాడడం జరిగింది. స్వామి వివేకానంద గారు టైం వచ్చినప్పుడు మైక్ తీసుకొని, నా సోదరి సోదరి మనులారా, అమెరికన్ అమెరికా అమెరికా దేశస్తులను ఉద్దేశించి నా సోదరి సోదరి మండలాన్ని ప్రసంగించినప్పుడు ఆ దే ఆ సభలో ఉన్న ప్రతి ఒక్కరు లేచి చప్పట్లకు మూడు నిమిషాలు, కనీసం మూడు నిమిషాలు వాళ్ళ చప్పట్లతో ఆ సభను విజయవంతంగా ఆ రోజు వారికి హర్షధ్వానాల మధ్య వారికి మద్దతు తెలపడం జరిగింది. అంటే అక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే, ఎవరైనా వచ్చినప్పుడు వేరే దేశాలు లేడీస్ అండ్ జెంటిల్మెన్ అని ప్రస ప్రసంగం స్టార్ట్ చేసేవాళ్ళు. కానీ మన భారతదేశం నుండి వెళ్ళిన స్వామి వివేకానంద గారు మాత్రం నా సోదరి సోదరి మనులారా అన్న మాట ఈ నా దేశం యొక్క ఔన్నత్యాన్ని చాటడం కోసం, ఈ భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని చాటడం కోసం ఆ పదాన్ని వాడడంలోనే భారతదేశం యొక్క గొప్పతనాన్ని చెప్పకనే చెప్పిండు. ఇలా అనేక సభల మీద, వేదికల మీద భారతదేశాన్ని యొక్క గొప్పతనాన్ని తెలియజేసిన మహనీయుడు స్వామి వివేకానంద గారు. ముఖ్యంగా స్వామి వివేకానంద గారు యువత గురించి ఆలోచించేవారు. ఈ దేశంలో యువత, ఈ దేశం బాగుపడాలంటే కేవలం ఒక యువత మాత్రమే వాళ్ళ ద్వారానే సాధ్యమైందని బలంగా నమ్మిన వ్యక్తి స్వామి వివేకానంద.
ఏదైనా మొదలు పెట్టాలంటే ఆత్మవిశ్వాసంతో మొదలు పెట్టాలి, ధైర్యంగా ఉండాలని స్వామి వివేకానంద గారు గట్టిగా నమ్ముతారు. ఆయనకు ఆదర్శం సముద్రం కెరటాలు. ఎందుకంటే ఎగిసి ఎగిసి పడుతున్నందుకు కాదు, ఎగిసి పడినా కూడా లేస్తున్నందుకు ఆదర్శం అని స్వామి వివేకానంద గారు బా- చాలా బలంగా నమ్ముతారు. అందుకే యువత కూడా వాళ్ళు ఆ సందేశం కూడా అదే ఇస్తారు. నువ్వు గొర్రెలను మందలాగా బతకకాకు, గొర్రెలుగా మందలాగా బతకడం కాదు, సింహంలా ధైర్యంగా బతకాలన్నది స్వామి వివేకానంద గారి ఆలోచన విధానం. ఆయన ఆయన యొక్క ఆలోచనను మనం మన భారతదేశంలోని యువత అందిపుచ్చుకున్నారు కాబట్టి, ఈరోజు యువత ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నారు కాబట్టి కేవలం జయంతులను వర్ధంతులను జరపడమే కాదు, ఆయన యొక్క ఆలోచన విధానాన్ని మనం యువత ప-